హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రోజా షాపింగ్ చేస్తూ ఉంటే చామంతి ఫోన్ చేస్తూ ఉంటుంది. చామంతి ఫోన్ చేయటం చూసి రోజా పట్టించుకోకుండా పక్కన పడేసి డ్రెస్ని ట్రయల్ చేసి చూసుకుంటూ ఉంటుంది. అద్దంలో డ్రెస్లని చూసుకుంటూ వాటి మీద ఉన్న కాస్ట్ని రేటును కూడా చూసుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే మళ్ళీ చామంతి ఫోన్ చేస్తూనే ఉంటుంది. అప్పుడు రోజా వచ్చేసి ఏంటిది ఎన్నిసార్లు ఫోన్ చేస్తుంది అని రోజా అనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అప్పుడే అక్క అని అంటూ చామంతి గట్టిగా అంటుంది. ఏయ్ అరవద్దు, ఎన్నిసార్లు చెప్పాను మెల్లగా మాట్లాడమని అని అనేసరికి రోజా అలా అనేసరికి అక్క నేనక్క అంటే ఆ తెలుసు చెప్పు, ఎందుకు ఎన్నిసార్లు కాల్ చేస్తున్నావు, ఒకసారి లిఫ్ట్ చేయకపోతే అర్థం కదా అని అంటూ రోజా సీరియస్ అవుతుంది. చామంతి అంటుంది, అక్క నీకు అసలు ఏం జరిగిందో తెలియదక్క, మేము అసలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో కూడా నీకు తెలియదు, అందుకే ఆ విషయం చెప్దామని ఫోన్ చేస్తున్నానక్క అని అంటూ చామంతి చెప్తుంది. నువ్వు ఉన్న హాస్టల్ దగ్గరికి కూడా వచ్చాం, కానీ నువ్వు అక్కడ లేవని చెప్పారక్క అంటే నేను లేను, నేను అక్కడి నుంచి మారిపోయాను, ఆ విషయం తెలుసు కదా, మళ్ళీ ఏంటి అని అంటూ రోజా అంటుంది. మేము ఇక్కడికే వచ్చేసామక్క, సిటీకి వచ్చాం, కానీ కొన్ని పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయక్క, వాటి వల్లే టెన్షన్ పడుతున్నాం, నీ దగ్గరికి మేము వచ్చేస్తామక్క అని అంటూ చెప్పగానే నా దగ్గరికి రావటానికి నా పరిస్థితి కూడా బాగలేదు, నా దగ్గరికి ఎందుకు వస్తావు నువ్వు అని అంటూ సీరియస్గా రోజా అంటుంది. అప్పుడు చామంతి అంటుంది, మేము ఇక్కడే ఉన్నాము, ఒక చోట పనిలో చేరాము అంటే ఇక్కడ కూడా పాచి పనులు చేసుకోవటానికేనా మీరు బతుకుతుంది, ఇక్కడ కూడా వచ్చి పాచి పనులు చేస్తున్నారా అని రోజా అంటుంది. అప్పుడు అది కాదక్క, అసలు ఊర్లో ఏం జరిగిందో చెప్పాలా అని అంటూ ఉంటే ఇప్పుడు నీ స్టోరీలు వింటూ కూర్చోటానికి నాకంత టైం లేదు, నా టైం వేస్ట్ చేయకు అని అంటూ రోజా అంటుంది. అది కాదక్క అని అంటూ చెప్తూ చామంతి చెప్పబోతూ ఉంటే వెంటనే రోజా ఇలా అంటుంది, చూడు నాకు ఇక్కడ డబ్బులు కావాలి, ఇరవై మూడు వేలు అని అక్కడ డ్రెస్కున్న రేట్ చూసి చెప్తుంది. ఇరవై మూడు వేలు ట్వంటీ త్రీ థౌజండ్ వెంటనే పంపించేసేయ్ అని ఫోన్ కట్ చేస్తుంది. చామంతి కంగారు పడుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, చా ఇరవై మూడు వేలు అసలు ఇక్కడ ఎలా ఉన్నామో అర్థం చేసుకోదేంటి అక్క, ఇరవై మూడు వేలు ఇప్పుడు ఎలా పంపించాలి అని చామంతి చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఇప్పుడు ఇరవై మూడు వేలు నాకు ఎలా వస్తాయి అని చామంతి అనుకుంటూ అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. వచ్చేసరికి ఇక రోజా ఏమో అక్కడ షాపింగ్ మాల్లో డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకోవటంలో బిజీగా ఉండిపోతుంది. చామంతి కిందికి వచ్చేసరికి చంద్రిక పని వాళ్ళందరినీ కింద అందరినీ వరుసలో నిలబెట్టేస్తుంది. ఇంకా ఇక్కడేమో అరుణ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు, చాలా కంగారు పడుతూ యుఎస్ నుంచి వాళ్ళు ప్రాజెక్ట్ని చేస్ అప్లై చేస్తాడు కదా, డీల్ కుదుర్చుకుంటాడు కదా, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అని చెప్పి అరుణ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏం చేయాలి అనేసి సిస్టమ్ని చూస్తూ ఫోన్ని చూస్తూ ఉంటాడు. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తారా అని చెప్పి చాలా టెన్షన్లో ఉంటాడు. ఇక ఇక్కడేమో రోజా కూడా అంతే, ఆఫీస్లో అలాగే ల్యాప్టాప్ ముందు పెట్టుకొని తను కూడా వర్క్ చేస్తున్నట్టుగా సీరియస్గా కూర్చొని ఉంటుంది. అక్కడ అరుణ్ వైపే చూస్తూ ఉంటుంది. అరుణ్ చాలా టెన్షన్లో ఉంటాడు. బయట అంత స్టాఫ్ వాళ్ళంతా నిలబడి ఉంటారు. వాళ్ళందరూ చూస్తే ఇంకా వేరే ఒక ఆవిడ రావటంతో ఏంటి అందరూ వర్క్ చేసుకోకుండా ఇక్కడే నుంచున్నారేంటి అంటే ఈరోజు ఏంటో తెలుసు కదా, అసలు అరుణ్ సార్ చూడు ఎంత టెన్షన్ పడుతున్నాడో అంటే అవును ఎందుకు అంటే యుఎస్ వాళ్ళకి ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు కదా, వాళ్ళు ఓకే చేస్తారా చేయరా అని చెప్పి సార్ చాలా టెన్షన్ పడుతున్నారు అని అంటూ చెప్తూ ఉంటే అందరూ అవునవును మరి ఆయన గారు చేస్తున్న ప్రాజెక్ట్ ఓకే అవ్వకపోతే ఎంత డిస్టర్బ్ అవుతారో తెలుసు కదా అని అనుకుంటూ ఉంటారు. అవును అందుకే అందరం చాలా టెన్షన్గా నుంచున్నాం ఇక్కడ అని అంటూ ఉంటే మళ్ళీ రోజా వైపు చూసి తను కూడా అలాగే ఈ ప్రాజెక్ట్ కోసం చాలా కష్టపడుతుంది పాపం అని అంటూ అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. రోజా అలాగే అరుణ్ణి అక్కడ కూర్చున్న అరుణ్ణి చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది, లో నా అరుణుడు చాలా అందంగా కనిపిస్తున్నాడు అని రోజా అనుకుంటూ అరుణ్ణే ప్రేమగా చూస్తూ ఉంటుంది.
ఈ సూట్
ఆ తర్వాత కొంచెంసేపటికి ఫోన్ వస్తుంది అరుణ్కి. ఫోన్లో సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు. టెన్షన్ పడుతూ ఫోన్లో టెన్షన్ టెన్షన్గా మాట్లాడుతూ ఉంటాడు. కాసేపటికి ఫోన్ పెట్టేసి మెల్లిగా బయటికి వస్తాడు. అందరూ ఏం చెప్తాడా అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక రోజా కూడా తన చైర్లో నుంచి లేచి అక్కడికి వచ్చేస్తుంది. అలా వచ్చేసి అరుణ్ ఏం చెప్తాడా అని తను కూడా చూస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అరుణ్ గెలిచాము అన్నట్టుగా గట్టిగా ఇలా అరుస్తాడు. ఇక అప్పుడే అక్కడ ఉన్న వాళ్ళందరూ చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంకా అందరూ కంగ్రాట్స్ చెప్తూ చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళందరినీ చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు అరుణ్ కూడా. అందరూ ఇంకా వాళ్ళు ఎగ్జైట్మెంట్తో అంతా షేర్ చేసుకుంటూ ఉంటారు. చాలా హ్యాపీగా అందరూ కంగ్రాచులేషన్స్ సార్, కంగ్రాచులేషన్స్ సార్ అని అంటూ ఉంటారు. అలా అందరూ కంగ్రాట్స్ చెప్పుకుంటూ ఉన్న సమయంలోనే ఒక అమ్మాయి వెళ్ళిపోయి రోజా దగ్గరికి వెళ్ళి కంగ్రాచులేషన్స్, ఇది ఓకే అయింది ఈ ప్రాజెక్ట్, సార్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, సార్ ఎంత కష్టపడ్డారో దానిలో సగం నీది కూడా, నువ్వు కూడా చాలా కష్టపడ్డావు, చాలా వర్క్ చేసావు దీని మీద అని అంటూ ఆ అమ్మాయి కూడా రోజా చెయ్యి తీసుకొని షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే చిరాకు పడుతూ రోజా చెయ్యిని వెనక్కి తీసుకుంటుంది.
హ్యాపీగా.
ఇక నవ్వుతూ మళ్ళీ కవర్ చేస్తూ ఉంటుంది. ఇందులో నేను చేసింది మింది సరే అంతా చేశారు సార్, కృషి వల్లే ఇదంతా దక్కింది అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సరే పద దగ్గరికి అని అంటూ ఆ అమ్మాయి రోజా ఇద్దరు సార్ దగ్గరికి వస్తారు. ఇక అప్పుడు అరుణ్ రోజా వైపు చూస్తూ ఉంటాడు హ్యాపీగా ప్రేమగా. అప్పుడు రోజా కూడా అలాగే చూస్తూ ఉంటుంది. కంగ్రాచులేషన్స్ సార్ అంటే కంగ్రాట్స్ అని చెప్పి thanks చెప్పి రోజాకి షేక్ హ్యాండ్ ఇవ్వబోతాడు అరుణ్. ఇక అప్పుడే రోజా షేక్ హ్యాండ్ ఇవ్వకుండా నమస్తే చెప్తుంది. అది చూసి అరుణ్ ఇంప్రెస్ అయిపోతూ ఉంటాడు. తన బిహేవియర్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఇందులో నువ్వు కూడా సగభాగం. ఎప్పుడు మా అమ్మ ఏం చెప్తే అది ఫాలో అవుతూ మా అమ్మ చెప్పిన దాని మీదకెళ్ళే నేను నడుచుకునేవాడిని. దానివల్లే నాకు ప్రతిసారి సక్సెస్ వచ్చేది. కానీ ఈసారి మా అమ్మ ఇన్వాల్వ్మెంట్ లేకుండానే ఫస్ట్ టైం నీ వల్ల నాకు ఇది సక్సెస్ జరిగింది.
నీ వల్ల
ఈరోజు నేను ఈ ప్రాజెక్ట్లో విన్ అయ్యాను అని కూడా అనుకోవచ్చు అని అంటే, అదేంటి సార్ ఇందులో నేను చేసింది ఏముంది, మొత్తం అంతా మీరే చేశారు, ఏదో జస్ట్ నా వంతు ప్రయత్నం నేను చేశాను అంతే, నాది చిన్న పాత్ర, మీరు మాత్రం మొత్తం మీరే చేశారు సార్ అని అంటూ కంగ్రాట్స్ చెప్తూ ఇంకా ఇద్దరు ఒకరినొకరు అలాగే చూసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక ఇంటి దగ్గర చామంతి అందరూ బయట వెయిట్ చేస్తూ ఉంటే చంద్రిక పని వాళ్ళందరినీ నించోబెట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క పని చెప్తూ ఉంటుంది. మీరు అక్కడ పని చేయండి, మీరు ఇక్కడ పని చేయండి అనేసి అందరికీ పనులు అప్పచెప్తుంది. చామంతి వల్ల అమ్మ దగ్గరికి వచ్చి చంద్రిక ఇలా చెప్తుంది, నువ్వు మేడ మీద మొత్తం క్లీన్ చేయి సరేనా, అలాగని ఎక్కువ రిస్క్ చేయకు, ఇంకా వేరే వాళ్ళని పట్టుకొని చిన్నగా నువ్వు చెయ్యి అంతేనా, అంతేకాని మొత్తం పైన వేసుకోవద్దు, ఏదో నువ్వు కూడా అందరిలో కనిపించాలని చెప్తున్నానే కానీ నీకు పని చెప్పాలని కాదు అంటే సరే అని చెప్పి అంటుంది. ఇక అప్పుడే చామంతి అంటుంది, అదేంటత్తా అందరికీ చెప్పావు, నాకు మాత్రం చెప్పలేదేంటి నువ్వు అని అనేసరికి, అదే నీ దగ్గరికే వస్తున్నా, అందరికీ ఎవరి పనులు వాళ్ళు చెప్పాలంటే ముఖ్యమైన పని నీకు అప్పచెప్తామని ఆగాను అంటే ముఖ్యమైన పనా, అదేంటత్తా అంత ముఖ్యమైన పని ఏముంటుంది అంటే ఏ పని చేసినా ఎవరు గుర్తించరు, కానీ తిండి విషయానికి వచ్చేసరికి గుర్తించే గుర్తించేది వచ్చేస్తుంది. వంట బాగా చేశాము అనుకో వాళ్ళు మనల్ని మెచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. మన వంట నచ్చితే ఎప్పుడు గుర్తు చేసుకుంటారు, అందుకనే మన వంట వాళ్ళకి నచ్చేలాగా ఉండాలి అని చెప్తుంది. అవును అంటే ఏంటత్తా ఇప్పుడు నేను వంట చేయాలా అని చామంతి అంటుంది. చంద్రిక అవును, ఇప్పుడు నువ్వు వంట చేయాలి, వచ్చే వాళ్ళందరినీ మెప్పించాలి, నీ వంటతో వాళ్ళు ఫిదా అవ్వాల్సిందే, నిన్ను మెచ్చుకున్నారనుకో నువ్వు వంటకి ఈ ఇంటికి చాలా దగ్గర అయిపోతావు. ఇంకొకటి, ఇప్పటిదాకా వచ్చిన వాళ్ళెవ్వరూ వంట దాకా వెళ్ళలేరు, ఫస్ట్ టైం ఇంత తొందరగా నీకే వచ్చింది ఆ అదృష్టం అని అంటే చామంతి సరే అత్త చూడు నా వంటతో అదరగొట్టేస్తాను.
అనేసి.
చామంతి వంటగదిలోకి వెళ్తుంది. గ్యాస్ స్టవ్ చూస్తుంది, కొత్తగా కనిపిస్తుంది తనకి. ఇదేంటి ఇది ఎలా వెలిగించాలి, మా దగ్గర ఉండే స్టవ్ లాగా లేదే, ఇంత పెద్దగా ఉంది, ఇన్ని ఉన్నాయి, అసలు ఏది వెలుగుతుంది అని అనుకుని అన్నీ ఆన్ చేస్తుంది. ఒకేసారి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇక గబగబా ఇలా అంటూ ఉంటుంది. ఇక అన్నీ ఆఫ్ చేస్తుంది.
లైటర్ కూడా కనిపించట్లేదు, అసలు ఎలా దీన్ని వెలిగించాలి నేను అని అనుకుంటూ అంతా చూస్తుంది. అయ్యో ఇక్కడ ఏమీ రావట్లేదే అని అనుకుని ఇంకా అక్కడి నుంచి ఎలాగో
అసలు ఈ వంట నేను ఇక్కడ ఎలా చేస్తాను
అని అనుకుంటూ అలా వెళ్ళిపోతే రోబో వచ్చి ఇలా అంటుంది, నువ్వు ఈ వంట చేయలేవు, నీ వల్ల కాదు అని అంటూ ఉంటుంది. ఏ ఎందుకు చేయలేను, చూడు ఇక్కడ కాకపోతే నేను ఇంకొక రకంగా చేస్తా, నా స్టైల్లో నేను వంట చేస్తా, అందరూ మెచ్చుకునేలా చేస్తా, చూస్తావా నువ్వు అనేసి నువ్వు వచ్చి నాకు వంట చేయనని చెప్తావా అని తల మీద ఒకటి కొట్టి రోబో తల మీద కొట్టి బయటికి వస్తుంది చామంతి. ఇంకా ఒక చోట ఇసుక వేసి కుండలు అన్ని ఇటుకలు అన్నీ పెట్టేసి ఇంకా రెడీ చేస్తూ ఉంటుంది. అంతా ఓకే, కానీ కట్టెలు కావాలి కదా అని ఇక ఒక గొడ్డలి తీసుకొని పక్కకి వెళ్ళిపోయి కట్టెలు విరగొడుతూ ఉంటుంది. అంతలో అక్కడికి ప్రేమ్ వస్తాడు. అయ్యో ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగితే, ఇంత కష్టపడి ఏం చేయబోతున్నావు అంటే వంట చేస్తాను చూడు, ఈ కట్టెలతో ఆ వంట చేస్తే ఆ టేస్టే వేరు తెలుసా, అసలు ఎంత ఈ గ్యాస్ స్టవ్లు సిలిండర్లు ఇవన్నీ వచ్చి పాడైపోయాయి. అప్పట్లో ఈ కట్టెల పొయ్యి మీద తిన్న వాళ్ళే వందేళ్ళు బతికేవాళ్ళు, ఇప్పుడు ఈ మంటలు ఇవన్నీ మారిపోయాయి కదా, ఫుడ్డు అన్నీ మారిపోయి ఇంకా వాళ్ళు యాభై ఏళ్ళకు వచ్చారు, యాభై ఏళ్ళు కూడా ఎవరు బ్రతకట్లేదు. ఈ కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ టేస్ట్ అదిరిపోతుంది, అందుకని కట్టెల పొయ్యి మీద వంట చేయబోతున్నాను అని అంటే ప్రేమ్ అంటాడు, అవునా నిజంగా చేస్తావా అని అంటే అవును అని చెప్పి కొన్ని కట్టెలు తీసుకెళ్ళి అక్కడ మంట వెలిగించేసి వంట స్టార్ట్ చేస్తుంది. ప్రేమ్ అంటాడు, నేనేమన్నా హెల్ప్ చేయనా నీకు అని అంటే నువ్వు నాకు హెల్ప్ చేస్తావా, అయితే ఆ కట్టెలు ఉన్నాయి కదా వాటిని సగం సగంగా విరగొట్టు, అప్పుడు నాకు పనికొస్తాయి వంట చేయటానికి అని అంటే ప్రేమ్ సరే అని కట్టెలు విరగొడుతూ చామంతినే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అబ్బా ఇంత వేడిగా ఎంత ఎండగా ఉంది అని అనుకుంటాడు ప్రేమ్. చామంతి ఇలా అంటుంది, అబ్బో నువ్వు డ్రైవరేలే, ఈ ఇంటి ఓనర్ లాగా ఫీల్ అవ్వకు అని అంటూ నవ్వుతూ ఇక ఇద్దరు చూసుకుంటూ పనిచేస్తూ ఉంటారు.